రేయింబవళ్ళలో వెళ్ళేటి త్రోవలో, రేయింబవళ్ళలో వెళ్ళేటి త్రోవలో ప్రభు యేసు నేల మరుతువు. అయ్యయ్యో క్షణంబులో లోకంబు విడుతువు, అయ్యయ్యో క్షణంబులో లోకంబు విడుతువు. ఎక్కడికో ఈ యాత్ర పోయేది, ఎక్కడికో ఈ యాత్ర పోయేది, నీ ఇల్లు స్థిరము కాదు, నీ ఒళ్ళు మరిచేదావు. నీ ఇల్లు స్థిరము కాదు, నీ ఒళ్ళు మరిచేదావు. నీ వచ్చిన దారిని వెళ్ళిపోవాలి, మళ్ళీ పోవాలి. నీ వచ్చిన దారిని వెళ్ళిపోవాలి, మళ్ళీ పోవాలి. రేయింబవళ్ళలో వెళ్ళేటి త్రోవలో, రేయింబవళ్ళలో వెళ్ళేటి త్రోవలో ప్రభు యేసు నేల మరుతువు. అయ్యయ్యో క్షణంబులో లోకంబు విడుతువు, అయ్యయ్యో క్షణంబులో లోకంబు విడుతువు. బానిస పిల్ల మాటలు నమ్మి, బానిస పిల్ల మాటలు నమ్మి అన్యుడైన నయమాను అప్పుడే మార్పొందెగా, అన్యుడైన నయమాను అప్పుడే మార్పొందెగా. లోకాశ గహజీకి లోటు తెచ్చెనోయి, గొప్ప కుష్టు తెచ్చెనోయి. లోకాశ గహజీకి లోటు తెచ్చెనోయి, గొప్ప కుష్టు తెచ్చెనోయి. రేయింబవళ్ళలో వెళ్ళేటి త్రోవలో, రేయింబవళ్ళలో వెళ్ళేటి త్రోవలో ప్రభు యేసు నేల మరుతువు. అయ్యయ్యో క్షణంబులో లోకంబు విడుతువు. సొదొమ గొమొర్రా సొద్యము చూడా, సొదొమ గొమొర్రా సొజము చూడ, లోతు భార్య నాడు లోకాశలోబడి, లోతు భార్య నాడు లోకాశలోబడి, ఊరి వెలుపల ఉప్పు స్తంభమాయే గొప్ప స్తంభమాయే. ఊరి వెలుపల ఉప్పు స్తంభమాయే గొప్ప స్తంభమాయే. రేయింబవళ్ళలో వెళ్ళేటి త్రోవలో, రేయింబవళ్ళలో వెళ్ళేటి త్రోవలో ప్రభు యేసు నేల మరతువు. అయ్యయ్యో క్షణంబులో లోకంబు విడుతువు. కయ్యమునాకై కలుదువుచు, కయ్యమునాకై కలుదువుచు, ఆరు ముర్ల జానెడు గొల్యాతను సూర్యుడు, ఆరు ముర్ల జానెడు గొల్యాతను సూర్యుడు, దేవుని ధిక్కరించి ముక్క చెక్కలాయే చెక్క ముక్కలాయే. దేవుని ధిక్కరించి ముక్క చెక్కలాయే చెక్క ముక్కలాయే. రేయింబవళ్ళలో వెళ్ళేటి త్రోవలో, రేయింబవళ్ళలో వెళ్ళేటి త్రోవలో ప్రభు యేసు నేల మరతువు. అయ్యయ్యో క్షణంబులో లోకంబు విడుతువు. అయ్యయ్యో క్షణంబులో లోకంబు విడుతువు. నోవహు ఓడా నేటికి చూడా, నోవహు ఓడా నేటికి చూడ, నమ్మిన వారే మైరి నమ్మని వారే మైరి, నమ్మిన వారే మైరి నమ్మని వారే మైరి, ఆనాటి గుర్తుగా అక్కడే ఉన్నది కనబడుచున్నది. ఆనాటి గుర్తుగా అక్కడే ఉన్నది కనబడుచున్నది. రేయింబవళ్ళలో వెళ్ళేటి త్రోవలో, రేయింబవళ్ళలో వెళ్ళేటి త్రోవలో ప్రభు యేసు నేల మరుతువు. అయ్యయ్యో క్షణంబులో లోకంబు విడుతువు.
చీకటి దారి చుట్టూ ఎడారి, చీకటి దారి చుట్టూ ఎడారి, విశాలమైన దారి విపరీతమైన గొయ్యి, విశాలమైన దారి విపరీతమైన గొయ్యి, నీ వెనుక చూడకోయి ముందు నరకమోయి, నీ ముందు నరకమోయి, నీ వెనుక చూడకోయి ముందు నరకమోయి, నీ ముందు నరకమోయి. రేయింబవళ్ళలో వెళ్ళేటి త్రోవలో, రేయింబవళ్ళలో వెళ్ళేటి త్రోవలో ప్రభుయేసు నేల మరుతువు. అయ్యయ్యో క్షణంబులో లోకంబు విడుతువు, అయ్యయ్యో క్షణంబులో లోకంబు విడుతువు. యేసుని దారి ఎడరి కాదు, యేసుని దారి ఎడరి కాదు, ఇరుకైన దారిలో సులువైన కాడితో, ఇరుకైన దారిలో సులువైన కాడితో, ప్రార్థన ఖడ్గంబుతో బయలుదేరాలి, ప్రభుని చేరాలి. ప్రార్థన ఖడ్గంతో బయలుదేరాలి, ప్రభుని చేరాలి. రేయింబవళ్ళలో వెళ్ళేటి త్రోవలో, రేయింబవళ్ళలో వెళ్ళేటి త్రోవలో ప్రభుయేసు నేల మరుతువు. అయ్యయ్యో క్షణంబులో లోకంబు విడుతువు, అయ్యయ్యో క్షణంబులో లోకంబు విడుతువు.